సమస్యల పరిష్కారం కోసం కోకో రైతులు రోడ్డెక్కారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద కోకో రైతులు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోకో రైతులు తడికమల్ల గోపాలరావు, అట్లూరి వెంకటరామరాజు మాట్లాడుతూ కోకో గింజలను అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కొనుగోలు చేయాలని, రైతుల వద్ద ఉన్న అన్ సీజన్ కోకో గింజలను కంపెనీలు వెంటనే కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కోకో రైతులతో చాలామంది కౌలు రైతులు కూడా ఉన్నారన్నారు. కంపెనీలన్నీ సిండికేట్గా మారడంతో కోకో రైతులు పెద్ద ఎత్తున నష్టాలను చవిచూడాల్సి వస్తుందన్నారు. కావున తమ సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇవ్వాలి కోకో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. కోకో రైతులకు గిట్టుబాటు ధర చేయాలి. కోకో రైతులకు న్యాయం.
నా పేరు టీవీఏ గోపాలరావు, లక్కవరం, జంగారెడ్డిగూడెం మండలం. మరి ఈ రోజున కోకో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మరి తయారు చేశారు. ఇదివరకు లాస్ట్ ఇయర్ కోకో గింజలు స్టెప్ బై స్టెప్ నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు పెంచుకుంటూ వెయ్యి రూపాయల దాకా కూడా ఖరీదు చేశారు. ఆ రోజున ఏ గింజ గ్రేడింగ్ అనే దాని విషయం కూడా పట్టించుకోలేదు. ఈ రోజున మరి ఈ సంవత్సరం కోకో గింజలు కొనటానికి ఫ్యాక్టరీ మరి ట్రేడర్స్ అందరూ కూడా ఒకటైపోయి మొత్తం రైతులను అన్యాయం చేస్తున్నారు. మొన్నటిదాకా ఏడు వందలు అన్నారు, ఆరు వందల యాభై అన్నారు, ఆరు వందలు అన్నారు, ఈ రోజున ఐదు వందలు అంటున్నారు. దాంతోపాటు కూడా గ్రేడింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. మా కోకో ఇక్కడ ప్లాంటేషన్ జరిగి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాలు బట్టి కూడా ఏ రోజు మేము గ్రేడ్ చేస్తామో మీరు అలా చేయండి అని కూడా చెప్పలేదు. టొబాకోకి L one, L two, L three అలాగా గ్రేడ్ అనేది చేసి తీసుకెళ్ళేవారు. వీళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని గ్రేడ్ అడగలేదు. ఈ రోజున మరి గ్రేడ్ అడిగి క్వాలిటీకి కావాలంటున్నారు. మేము క్వాలిటీ పెంచుతాం, క్వాలిటీ రేట్ ఇమ్మని చెప్పని అడుగుతున్నాం, అది చేయట్లేదు. కొనటానికి కూడా ముందుకు రాక రైతులను నానా ఇబ్బంది పెడుతున్నారు. మేము పాత గింజలు కొనం, లేకపోతే కొత్త గింజలు ఎలా ఉండాలి అలా ఉండాలి అనే ఆంక్షలు పెట్టి రైతుల్ని నానా ఇబ్బంది పెడుతున్నారు. మరి ఈ రోజున ప్రభుత్వం వారు కూడా దీంట్లో కలగజేసుకుని రైతులను ఆదుకోవాలని చెప్పి మరి యావత్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కూడా మొక్క ఏలూరు జోన్లోని ఏలూరు ఎంపీ కాన్స్టిట్యున్సీలోని కోకో పంట విపరీతంగా ఉన్నది. వారు రైతులందరూ కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద ఆ ట్రేడర్స్ని పిలిపించి మరి వారిని వార్నింగ్ ఇచ్చి కొనిపించే ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. రెండోది ఏంటంటే లాస్ట్ ఇయర్ ఈ క్వాలిటీ గింజలు మా దగ్గర అన్క్వాలిటీ గింజలు ఎక్కడన్నా ఉన్నాయా? లేవు. వాళ్ళు కొన వాళ్ళు కొనుక్కున్నారు, కొనుక్కుని మూడు వందలు కొనుక్కున్నారు, నాలుగు వందలు కొనుక్కున్నారు, ఐదు వందలు కొనుక్కున్నారు, ఆరు వందలు కొనుక్కుని ఈ గింజలన్నీ కూడా మిక్స్ చేసి వెయ్యి రూపాయలకు అమ్ముకున్నది వాళ్ళు, లబ్ధి పొందింది వాళ్ళు. మా దగ్గర ఎక్కడ కూడా లాస్ట్ ఇయర్ గింజలు లేవు. వాళ్ళు ఇలాగా చేసుకుని వాళ్ళంతటా వాళ్ళు చేసి రైతుల మీద నెట్టి రైతులను ఇబ్బంది పెట్టి మరి ఈ రోజున మమ్మల్ని ఈదుపాలు చేసి ఆత్మహత్య చేస్తున్న పరిస్థితి రైతులందరూ కూడా తీసుకున్నారు. మరి ఎవరైనా సహజంగా రేటు ఉందని అంటే కౌలు ఎక్కువ పెట్టి రైతు ఆశపడతాడు, రైతు తీసుకునే వాళ్ళు కూడా పడతారు. కాబట్టి ఎక్కువ రేటు పెట్టి తీసుకున్నారు. వాళ్ళకి కౌలు కట్టలేక మరి ఈ రోజున పరిస్థితి వాళ్ళకి చాలా అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎమ్మటే మరి గవర్నమెంట్ వారు చర్య తీసుకోవాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
ఓకే.